హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ దగ్గర చలి ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా? మా దగ్గర అయితే చంపిసి పెడుతుంది చలి అయితే.
ఈ
చలికి బాగా దగ్గు జలుబు అయితే బాగా వచ్చేసిందండి. బాగా రొంప పట్టేసింది. ఆ రొంప తగ్గించుకోవడానికి ఎన్ని మెడిసిన్ వేసుకున్నా కానీ తగ్గట్లేదండి. తలకాయ కూర అయితే చేశాను, ఘాటు ఘాటుగా సాంబార్ అయితే చేశానండి.
తలకాయ కూర
సర్లే ఇవన్నీ పక్కన పెట్టేద్దాము. కిట్టిగాని పెళ్ళం అయితే ఇంటికి వచ్చేసింది కదా. తను ఎక్కడికి వెళ్ళిందండి? ఎక్కడికి వెళ్ళనే వెళ్ళలేదు. లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ అయితే వచ్చేసాడు కదా. 8 నిమిషాల 13 సెకండ్లకైతే బయట నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఆవిడ అన్నది, ఇలా వెళ్ళి అలా వస్తావేంటి అని గట్టిగా అన్నది. ఎవరైనా విన్నారో వినలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ వాయిస్ అయితే వినిపించింది. 8 నిమిషాల 13 సెకండ్లకైతే ఏంటమ్మి ఇలా వెళ్ళి అలా వస్తున్నావా అని అయితే అన్నారండి. ఎవరైనా విన్నట్టుంటే కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. తను అసలు పుట్టింటికి వెళ్ళినట్టు ఉందా అండి? వెళ్ళేటప్పుడు తను ఏ లగేజీ తీసుకొని వెళ్ళలేదు కదా. మరి తనకు డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చింది? మనకు వీడియోలలో అప్పుడప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు ఆ డ్రెస్ వేసుకొని అయితే ఉంటుంది కదా. తనంట వెళ్ళేసరికి రెడీ అయి ఉన్నదంట. తను వెళ్ళేటప్పుడు బ్లూ కలర్ డ్రెస్లో వెళ్ళింది, మళ్ళీ వచ్చేటప్పుడు ఎల్లో కలర్ డ్రెస్లో వచ్చింది. తను వెళ్ళేటప్పుడు ఏ లగేజీ తీసుకెళ్ళలేదు, కనీసం చేతిలో డబ్బులు కూడా ఉన్నాయో లేవో అనుకుంటా వెళ్ళిపోయింది కదా. అసలు ఏమీ లేదు, చేతిలో ఒక్క పిల్లగాడు తప్ప ఒక్క కవరు లేదు, ఏది లేకుండా వెళ్ళిపోయింది. బాబుకు బట్టలు ఎక్కడి నుంచి వచ్చాయి?
మరి
ఆమెకి ఎక్కడి నుంచి వచ్చాయి? రెడీ అయ్యి ఇద్దరైతే చక్కగా వచ్చారు. బండి మీద వచ్చేటప్పుడు అంత దూరం నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా అలా వస్తారా సింపుల్గా చెప్పండి? చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా వస్తారు?
నెత్తికి
కుల్లా పెట్టుకొని స్వెటర్ వేసుకొని జాగ్రత్తగా టవాల్ అయితే చుట్టుకొని తీసుకొని వస్తారు కదా. మరి ఆమె ఏమీ పెట్టుకోకుండా అలా వచ్చింది అంటే తను ఇంట్లో నుంచి అలా బయటికి వెళ్ళి వచ్చింది అంటే ఇక్కడి నుంచి పక్క చివరి సందు వరకు వెళ్ళొచ్చిందని మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. అక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారు కదా, పక్కన వాళ్ళ ఇంటి వాళ్ళే అన్నారు కదా, ఇలా వెళ్ళి అలా వస్తున్నావేందమ్మి అని అన్నారు కదా.
అక్కడే క్లియర్గా
అర్థమైపోతుంది కదా ఆమె ఎక్కడికి పోలేదు, ఇంట్లోనే ఉన్నదని అర్థమైందిగా. మళ్ళీ వీడు లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ ఆ పాపకి ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్లాలని మళ్ళీ అబద్ధం చెప్పిండు కదా. ఎందుకురా చిన్నపిల్ల మీద అబద్ధాలు స్టార్ట్ చేశావు? అదే పిల్లగాడి మీద అబద్ధాలు స్టార్ట్ చేయొచ్చు కదా. పిల్లగాడి మీద మాత్రం ఏ అబద్ధము చెప్పవు, వీడియోలు అయితే చెయ్యవు.
ఎలాంటి
సరే వీడంట అత్తగారింటికి వెళ్ళాడంట, వాళ్ళు చికెన్ తీసుకొచ్చి వండి పెట్టారంట. రా అయ్యా మా గారాల అల్లుడు వచ్చిండు, గారాల పట్టి వచ్చిండు, మా కూతుర్ని ఏమనకుండానే మా కూతురు ఇంటికి వచ్చేసిందని వాళ్ళు చక్కగా చికెన్ కర్రీ చేసి వండి పెట్టారంట. కడుపు నిండా తిని వీడు బండి మీద ఎక్కించుకొని వచ్చిండంట. ఈ ఎక్కడైనా కళ్ళబొల్లి మాటలు నమ్మొచ్చా చెప్పండి ఫ్రెండ్స్? అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి అలిగి వెళితే పుట్టింటికి ఏ తల్లిదండ్రులైనా అలా పంపించరు. ఎందుకు మా అమ్మాయిని కొట్టావు, ఎందుకు మా అమ్మాయి అలిగి ఒంటరిగా వచ్చిందని నానా క్వశ్చన్లు వేసుకుంటూ నానా విధాలుగా అడుగుతూనే ఉంటారు. కానీ వీడికేందో మరి అలా వెళ్ళంగానే ఇలా చికెన్ కర్రీ తీసుకొచ్చారంట, వండి పెట్టారంట, ఆమె బండి ఎక్కి వచ్చేసిందంట ఎమ్మటే. అసలు ఎవరికి చెప్తున్నావురా నీ కాకమ్మ కథలన్నీ అబద్ధాలు?
సరే
వచ్చింది, ఏమనలేదు, నువ్వు ఇంటికి తీసుకొచ్చావు, చక్కగా అయిపోయింది. ఆమె తల్లిగారింటికి పోయింది కదా, సరే ఒకరోజు నిద్ర చేసిందిగా, వాళ్ళు బట్టలు పెట్టలేదా ఆమెకి?
నువ్వే
అన్నావు కదా మొన్నటి వీడియోలో లతకి ప్రెగ్నెంట్ పోయింది, అబార్షన్ అయ్యింది, అబార్షన్ అయినప్పుడు తల్లిగారింటికి వెళ్ళి నిద్ర చేసి రావాలి, బట్టలు కట్టుకొని రావాలి అని అన్నావు కదా, మరి నిన్న వెళ్ళింది కదా, బట్టలు కట్టుకొని రాలేదా? అలాగే వచ్చేసిందా? ఏ కన్న తల్లిదండ్రులైనా పసిబిడ్డతో ఇంటికి ఒంటరిగా వెళ్ళినప్పుడు అలా పంపించరు. తల్లిగారింటికి అలిగిపోయినా కానీ ఉత్తిగా పోయినా కానీ తను కడుపు పోయి అబార్షన్ అయి ఉంది కాబట్టి వచ్చేటప్పుడు తల్లిదండ్రులు చీర రవిక అనేది పెట్టి పంపిస్తారు. కానీ తనకు ఏమీ పెట్టలేదంటేనే అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది కదా తను తల్లిగారింటికి వెళ్ళలేదని. ఇవన్నీ డ్రామాలు వేయడానికి, నాటకాలు వేయడానికి ఇలా చెప్పాడని మనకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఏందిరా తను కాళ్ళు కూడా కడుక్కోలేదా, నువ్వు అలా కడుగుతున్నావు ఏంటమ్మా? కాళ్ళు అలా అలా చూసుకుంటున్నావు, మొత్తం మురికి పట్టాయా? ఎక్కడెక్కడ తిరిగొచ్చావేంటి? ఏడబొర్లాడావు కింద మట్టి అలా అంటిందా ఏంది? మరెందుకు అంత పదే పదే చూసుకుంటూ కడిగించుకుంటున్నావు కాళ్ళు? ఇంట్లో నుంచి అలా పక్క సందు వరకే వెళ్ళొచ్చావు కదా, కాళ్ళు మొత్తం ఎందుకు అలా చూసుకుంటున్నావు?
వీడేంటో
అందరికీ ఉచిత సలహాలైతే ఇచ్చేస్తున్నాడు. వీడి జీవితంలో అబద్ధాలు ఆడనట్టు, జీవితంలో సంతోషం తప్ప బాధ లేనట్టు, ఎప్పుడూ ఎవరు గొడవలు పెట్టుకోనట్టు ఎలా చెప్తున్నాడో చూసారా? ఇలాంటి చిన్న చిన్న గొడవలు పెట్టుకొని వెళ్ళిపోకూడదు, డిస్టర్బెన్స్ అవుతుంది, ఇలా వెళ్ళిపోతే చాలా బాధగా ఉంటుంది ఇంట్లో అందరికీ అని అంటున్నాడు.
ఎందుకురా
అనవసరంగా ఉచిత సలహాలు ఇస్తున్నావు, నీ ఇంట్లోనే సరిగ్గా లేదు, నీ ఇంట్లోనే సరిగ్గా చూసుకోవట్లేదు, అలాంటప్పుడు అందరికీ ఏమని చెప్తావు నువ్వు? నీ ఇంట్లో చక్కగా దిద్దుకున్న తర్వాత అందరికీ చెప్పు, అప్పుడు చేస్తారు. నువ్వే అన్నావు కదా నిద్ర చేయడానికి వెళ్ళాలి అన్నావు కదా, మరి ఏంటి మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తున్నావు నిద్ర చేయడానికి? ఏంటి ఆ బారాన వీడియో పట్టుకొని రెడీగా కూర్చున్నాడు కదా, అంటే మీరు వస్తున్నారని ఫోన్ చేసి చెప్పారా? మా కిట్టుగాడు ఉదయం వెళ్ళి సాయంత్రం తీసుకొని వస్తున్నాడు అత్తగారింటికి వెళ్ళి అని అంటున్నాడు. అంత దూరం నుంచి జర్నీ చేసినప్పుడు పిల్లల్ని అలాగే తీసుకొని వస్తారా? ఏ కన్న తల్లిదండ్రులు అలా పంపించరు. వేస్ట్ మొఖాలు, పనికిరాని మొఖాలు అయితే అలా పంపిస్తారు. ఏంటిరా చిన్న పిల్లగాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా అలా ఎలా తీసుకొస్తావురా? మళ్ళీ ఆ బాబుకు జలుబు చేసింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలని మళ్ళీ ఒక వీడియో చేసి పెడతావా ఏంటి?
మాకైతే అలాగే అనిపిస్తుంది. మరి అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చినప్పుడు కనీసం పిల్లగాడికి టవాలు లేదు, నెత్తికి కుల్లా లేదు, ఏమీ లేకుండా అలా తీసుకొని వచ్చావు. పిల్లల్ని ఎత్తుకొని ఆ పక్క చివరి సందు వరకు వెళ్ళాలంటేనే వాళ్ళకి కండవైనా కుల్లా అయినా ఏదైనా ఒకటి సెక్యూరిటీగా పెట్టి తీసుకెళ్తాం. నువ్వేంటిరా అంత ఈజీగా తీసుకొని వచ్చావు? ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా అర్థమైపోయిందిగా ఫ్రెండ్స్, ఆమె ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే ఉందని వాళ్ళ పక్కింటి వాళ్ళైతే చెప్పారు కదా. ఓల్డ్ వీడియోస్ చూసినట్లయితే బాబుకి పాపకి కండవ కప్పుకొని అయితే తీసుకెళ్లారు కదా బయటికి వెళ్ళినప్పుడు. మరి ఈరోజు ఎందుకు వెళ్ళలేదు? కండవ కప్పలేదంటే అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ నుంచి సందు చివరి దాకా వెళ్ళి అత్తగారింటి నుంచి తీసుకొస్తున్నానని లేనిపోని అబద్ధాలు చెప్పి సీన్ అయితే క్రియేట్ చేశాడని అర్థమైపోయింది. మాకైతే క్లియర్గా అర్థమైపోయింది. మరి మీకెందుకు అర్థం కావట్లేదో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే మర్చిపోకుండా చెప్పండి.